అందరికీ నమస్తే అండి. దెందులూరు నియోజకవర్గం విషయంలో గడిచిన 24 గంటలలో అనేక ట్విస్టులు జరిగాయి. ఆల్మోస్ట్ టీడీపీకి బీజేపీకి తెగదెంపుల వరకు వెళ్ళాయి. చంద్రబాబు గారు జేపీ నడ్డా గారికి బీజేపీ పెద్దలకు ఫోన్లు చేసి సీరియస్గా మాట్లాడే వ్యవహారం, పురంధేశ్వరి గారికి చంద్రబాబు గారికి చర్చలు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి చంద్రబాబు గారికి చర్చలు, ప్రభాకర్ గారు అలగడం, చాలా అనేక అంతర్గత విషయాలు జరిగాయి. సో ఇంతకీ చింతమనేని ప్రభాకర్ గారికి సీటు ఉందా లేదా, దెందులూరు నియోజకవర్గం విషయంలో ఎందుకు ఇన్ని ట్విస్టులు జరిగాయి, అసలు ఏం జరిగింది, పొత్తులో లోపాయికారిగా ఈ సీటు విషయంలో ఇంత గందరగోళం జరగడానికి కారణం ఏమిటి, ఇప్పుడున్న పరిస్థితి ఏమిటి అనేది ఈ వీడియోలో కొంచెం డీటెయిల్డ్గా చెప్తా. గడిచిన 24 గంటల్లో జరిగిన సీన్లే చెప్తా. యాక్చువల్లీ దెందులూరు నియోజకవర్గం ప్రభాకర్ గారికి సెకండ్ లిస్ట్లో పేరు వచ్చింది, ఆయనకే కన్ఫర్మ్ చేశారు, ఇబ్బంది ఏం లేదు, ఆయన కూడా వర్కౌట్ చేసుకుంటున్నాడు. గతంతో పోలిస్తే ఇప్పుడు పాజిటివ్గా ఉంది, ఈజీగా టీడీపీ ఈజీగా గెలిచే సీటుగా మారింది, గ్రౌండ్లో కూడా పాజిటివ్ వేవ్ క్రియేట్ అయ్యింది. సో సరిగ్గా అదే టైంలో యాక్చువల్లీ ఏలూరు ఎంపీ సీటు బీజేపీ తరపున గారపాటి చౌదరి గారు అలియాస్ తపనా చౌదరి గారు పోటీ చేయాలని చూస్తున్నారు. ఆయన దానికి తగ్గట్టు ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. ఏలూరు ఎంపీ సీట్ చాలా సీరియస్గా ఆశించారు. అయితే ఏలూరు ఎంపీ సీటు బీజేపీకి ఇవ్వలేదు, ఇవ్వడానికి వీలు పడలేదు. సో ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఆల్రెడీ ఉంగుటూరు జనసేనకి ఇచ్చారు, పోలవరం జనసేనకి ఇచ్చారు, కైకలూరు బీజేపీకి ఇచ్చారు. ఇలా సాఫీగా నడుస్తూ ఉంది. అయితే గారపాటి చౌదరి గారు నాకు ఎలాగో ఏలూరు ఎంపీ సీట్ ఇవ్వలేదు కదా, దెందులూరు ఎమ్మెల్యే సీట్ అయినా ఇవ్వండి అని చెప్పి గత 20 రోజుల నుంచి, గత 3 వారాల నుంచి కూడా ఆ పార్టీ పెద్దల మీద ప్రెజర్ పెడుతూనే ఉన్నారు. నేను పొలిటికల్గా ఒక ప్లాట్ఫామ్ నిర్మించుకున్నాను, చాలా ఖర్చు పెట్టాను, సో ఇప్పుడు నాకు ఏదో ఒక సీట్ కావాలని ఆయన ప్రెజర్, ఆయన లాబింగు, ఆయన స్థాయిలో ఆయన చేస్తూనే ఉన్నారు. ఈ సీన్ కాసేపు పక్కన పెడితే రాజమండ్రి పార్లమెంటు సీటుని పొత్తుల్లో భాగంగా బీజేపీ తరపున పురంధేశ్వరి గారికి కేటాయించారు. రాజమండ్రి పార్లమెంటు పరిధిలోని ఉన్న అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గాన్ని బీజేపీకి ఇచ్చారు. కానీ అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ స్ట్రాంగ్గా ఉంది, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు స్ట్రాంగ్గా ఉన్నారు. సో ఆయన పోటీ చేయకపోవడం వలన, ఆయనకి సీటు ఇవ్వకపోవడం వలన అక్కడ టీడీపీకి కూటమికి ఖచ్చితంగా పడాల్సిన ఓట్లు ఒక 50 నుంచి 60 వేల ఓట్లు పోయే అవకాశం ఉంది. సో దానివలన పురంధేశ్వరి గారు ఓడిపోయే అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఏం చేయాలి, అనపర్తి సీటు రామకృష్ణారెడ్డి గారికి ఇవ్వాలి, అప్పుడు పురంధేశ్వరి గారు సేఫ్ అవుతారు. అంటే అనపర్తి సీటు బీజేపీ చేతిలో ఉన్న సీటు టీడీపీకి ఇచ్చేయాలి, రామకృష్ణారెడ్డి గారికి ఇచ్చేయాలి. అక్కడ బీజేపీ చేతిలో ఉన్న సీటు టీడీపీకి ఇవ్వాలి అంటే మరో చోట ఎక్కడైనా టీడీపీ చేతిలో సీటు బీజేపీకి ఇవ్వాలి, అప్పుడు లెక్క సరిపోద్ది, బ్యాలెన్స్ అవుద్ది. సో అందుకు ఎవరిని బలి చేద్దామా అని చూసి చూసి యాక్చువల్లీ తంబళ్ళపల్లి మారుద్దాము అనుకున్నారు. తంబళ్ళపల్లి నియోజకవర్గాన్ని టీడీపీ జయచంద్రారెడ్డి గారికి ఇచ్చారు కదా, దాన్ని మార్చేసి బీజేపీకి ఇచ్చేద్దాం అనుకున్నారు. కానీ చంద్రబాబు గారు సొంత జిల్లాలో ఉన్న ఆబ్లిగేషన్స్తో అది మార్చడానికి వీలు పడక దెందులూరు నియోజకవర్గం ప్రభాకర్ గారిని మార్చేయాలి, ఎలాగే ఇక్కడ గారపాటి చౌదరి గారు సీరియస్గా ఫోకస్ పెట్టారు, అడుగుతున్నారు కదా, సో ఆయన పట్టుబడుతున్నారు కదా, ఆయనకి ఇచ్చేద్దామని చెప్పి ప్రభాకర్ గారిని లేపేద్దామని చూశారు. దీనికి సంబంధించి నిన్న మధ్యాహ్నం కరెక్ట్గా ఇదే టైం, అంటే మేబీ ఈ వీడియో మీరు ఎన్నింటికి చూస్తున్నారో తెలీదు, నిన్న మధ్యాహ్నం అంటే 17వ తేదీ మధ్యాహ్నం 2:30-3 ఆ టైంలో ప్రభాకర్ గారి దగ్గరకు తెలుగుదేశం పార్టీ ఏలూరు పార్లమెంట్ అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు గారు, ఏలూరు పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి పుట్టా మహేష్ గారు, ఇంకొంతమంది నాయకులు వెళ్ళారు. ప్రభాకర్ గారు అసలు ఈ విషయాన్ని తన చెవిన పడడానికి కూడా అంగీకరించలే. ఈ సీటు బీజేపీకి ఇచ్చేద్దాం, మీకు సీట్ లేదు అనే విషయం తన చెవిలో వేసుకోవడానికి కూడా ఆయన అంగీకరించలే. దాన్ని ఇండైజెస్ట్ అనమాట, అస్సలు 1% కూడా ఆయన కన్విన్స్ అయ్యే ఛాన్స్ లేదు. దాంతో అక్కడ చేసేదేమీ లేక ఈలోగా ఆ నియోజకవర్గం మొత్తం ఈ వార్త పాకేసింది. నిన్న మధ్యాహ్నం నుంచి విపరీతంగా వార్త బాగా సర్క్యులేట్ అయిపోయింది, ఆ నియోజకవర్గం మొత్తం సర్క్యులేట్ అయిపోయింది. చాలామంది టీడీపీ క్యాడర్ ఇంకా డల్ అయిపోయారు. ఇదేంటి గెలిచే సీటు బీజేపీ చేతిలో పెడితే మేమెందుకు పార్టీలో ఉండాలి అని చెప్పి కొంతమంది డేలా పడిపోయారు, నైరాశ్యంలోకి వెళ్ళిపోయారు. నియోజకవర్గంలో రకరకాల చర్చలు మొదలయ్యాయి. అయితే నిన్న మధ్యాహ్నం ప్రభాకర్ గారు ప్లస్ క్యాడర్ ఎవ్వరూ అంగీకరించకపోవడంతో ఇంకా చేసేదేమీ లేక పుట్టా మహేష్ యాదవ్ గారు కూడా ఆల్రెడీ పార్లమెంట్లో 3 సీట్లు పోయాయి, 2 జనసేనకి ఇచ్చాం, 1 బీజేపీకి ఇచ్చాం, ఇప్పుడు దెందులూరే స్ట్రాంగ్ సీటు, దెందులూరు ఏలూరులో వచ్చిన మెజారిటీనే ఎంపీ సీటు గెలవడానికి ఉపయోగపడుద్ది, అటువంటి దెందులూరు సీటు కూడా బీజేపీకి ఇచ్చేస్తే నేను ఓడిపోతా, నాకు డబ్బులు వేస్ట్, నేను కూడా పోటీ చేయను, ప్రభాకర్ గారికి ఈ సీట్ ఇస్తేనే, టీడీపీకి ఈ సీట్ ఇస్తేనే నేను పోటీ చేస్తా, లేకపోతే నాకు అవసరం లేదని చెప్పి పుట్ట మహేష్ యాదవ్ గారు కూడా తిరుగుబాటు చేశారు ఒక రకంగా ఇంటర్నల్గా. దాంతో గన్ని వీరాంజనేయులు గారు ప్లస్ కొంతమంది చింతమనేని ప్రభాకర్ గారి ముఖ్య అనుచరులు కొంతమంది నేరుగా మచిలీపట్నం వెళ్ళారు, చంద్రబాబు గారి దగ్గరకు వెళ్ళారు. ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పారు. దీంతో చంద్రబాబు గారు కూడా కన్విన్స్ అయ్యారు. రాత్రి 10:45కి ప్రభాకర్ గారికి విషయం చెప్పారు, మీ సీటు విషయంలో ఎటువంటి మార్పు ఉండదు, మీరే పోటీ చేస్తారు, సో మీరు సేఫ్లో ఉన్నట్టు అని చెప్పి నేరుగా ప్రభాకర్ గారు మాట్లాడడంతో ఇష్యూ సాల్వ్ అయింది. ప్రభాకర్ గారు చంద్రబాబు గారు మాట్లాడారు. అదే టైంలో చంద్రబాబు గారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారితో మాట్లాడారు, పురంధేశ్వరి గారితో మాట్లాడారు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడారు, అలాగే మురళీధర్ సింగ్ ఏదో పేరు ఉంది కదా, ఆయన ఎవరు బీజేపీ ఇన్ఛార్జి, బీజేపీ సీట్లు పంపం అవి చూస్తున్నాడు, ఆయనతో మాట్లాడారు. అంటే జేపీ నడ్డా గారితో మాట్లాడడానికి ప్రయత్నించారు, ఆయనతో కూడా మేబీ ఈరోజు మార్నింగ్ మాట్లాడుంటారు. ఇలా రకరకాల చర్చలు చేశారు, రకరకాల వ్యక్తులతో మాట్లాడి దెందులూరు అయితే మీకు ఇవ్వడానికి కుదరదు, అవసరమైతే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని బీజేపీ కండువ వేసి బీజేపీలోకి పంపించి మీ పార్టీ అభ్యర్థిగానే అతన్ని పోటీ చేయించండి, అంతే తప్ప దెందులూరు సీటు మాత్రం బీజేపీకి ఇవ్వడం కుదరదు కాక కుదరదు. దానివలన ఏలూరు పార్లమెంటే దెబ్బ పడద్ది, ఏలూరు ఎమ్మెల్యే సీటు పోద్ది, చింతలపూడి ఎమ్మెల్యే సీటు పోద్ది, ఓవరాల్గా ఏలూరు పార్లమెంట్కే దెబ్బ పడే అవకాశం ఉంది. కాబట్టి దెందులూరు సీటు ఇవ్వంగాక ఇవ్వం అని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం, దాంతో పొద్దున ఈరోజు మార్నింగ్ వచ్చేసరికి చింతమనేని గారికి ఈ విషయం వెళ్ళడం, దాంతో ఆయన వర్గం అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఆయన కూడా మార్నింగ్ నుంచి యాక్టివ్ అయ్యారు, ఆయన వర్క్స్ ఆయన చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఇంకా ఉంది. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఒకవేళ బీజేపీలో సింబల్లోకి వెళ్తే అక్కడ ఓట్లు పడవు అనుకుంటే, ఆయన అడ్డు చెప్తే పాయింట్ నెంబర్ 1. అలాగే గారపాటి చౌదరి గారు ఇంకా పట్టు విడవకుండా నేను ఇండిపెండెంట్గా వేస్తా, లేదంటే పార్టీ మారిపోతా అని ఆయన కనుక పార్టీని ఇంకా స్టిల్ ఆ పట్టు వీడకపోతే అప్పుడు బీజేపీ వదులుకోవడానికి ఇష్టపడదు. సో ఏదో 99.99% ప్రభాకర్ గారు క్లియర్ అయినట్టే, సీటు ఆయన చేతిలో ఉన్నట్టే, సీటు తెలుగుదేశం పార్టీ చేతిలో ఉన్నట్టే. కానీ ఇంకా బీజేపీ వాళ్ళు పట్టు వదలట్లేదు, బీజేపీ వాళ్ళు పట్టు విడవట్లేదు. కాబట్టి ఆయన చేతికి బీఫామ్ వచ్చే వరకు, ఆయన నామినేషన్ వేసే వరకు ఈ ట్విస్టులు, ఈ సినిమాలు, ఈ తతంగాలు జరుగుతూనే ఉంటాయన్నమాట. సో యాజ్ ఆన్ now ఇప్పుడున్న పరిస్థితి అయితే మాత్రం ఇబ్బంది ఏమీ లేదు. సో ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఉన్నదున్నట్టు ఫ్యాక్ట్ ఏమిటనేది నేను చెప్తాను ఎప్పటికప్పుడు. Thank you.